యువత వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని, ఉన్నత స్థానాలకు ఎదగాలని ప్రభుత్వ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆకాంక్షించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్లో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ వేములవాడ ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గురుకుల విద్యాలయాల్లో ఉద్యోగులను భర్తీ చేసిందని, ఇటీవలే టీచర్ల నియామకానికి mega DSC, hostel welfare officer పోస్టులకు రాత పరీక్ష నిర్వహించి కూడా విడుదల చేసిందని తెలిపారు. దాదాపు 8 నెలల్లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేసిందని వెల్లడించారు. ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఇప్పటికే జాబ్ క్యాలెండర్ విడుదల చేసిందని గుర్తు చేశారు.
అనేక వేల మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో పాటు పేరుబాబు గారు అధికారి బృందం అనేక వేల కోట్ల కొత్త కంపెనీలు తీసుకొని మా కంపెనీకి తెప్పించి ఈ ప్రాంతంలో యువత కూడా ఆ కంపెనీలో ఉద్యోగాలు ఏర్పాటు చేయవలసిందిగా నేను రాఘవేంద్ర గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్న సమయంలో అందిస్తారని చెప్పిన మాట తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇప్పటివరకు అనేక మంది ఇక్కడ ప్రాంతం వెనుకబడిపోయింది అనేక సందర్భాలు చెప్పిన కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులకు హైదరాబాద్ స్థాయిలో ఇతర ప్రాంతాల్లో ఇలాంటి జాబ్ మేళాలు కలిసి ఈ ప్రాంతంలో ఏర్పాటేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు, పేద నిరుద్యోగులు పాల్గొన్నటువంటి అందరికీ కూడా ఆల్ the best చెప్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
Thank you sir, thank you very much.
మన గౌరవ ప్రభుత్వ విప్ మన వేములవాడ ఎమ్మెల్యే గారు నిజంగా వారు ఎంత పట్టుబట్టి ఈరోజు ఈ మెగా జాబ్.
వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో మెగా జాబ్ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. వందలాది మంది ఉత్సాహంగా ఈ జాబ్ మేళాలో పాల్గొని ఆయా కంపెనీలో ఉద్యోగాలు పొందాలని చెప్పని అనేక మంది రావడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అందించే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక 30,000 పైచిలుకు ఉద్యోగాలు ఇప్పటికే నిరుద్యోగ యువతి యువకులకు అందజేసి జాబ్ క్యాలెండర్ కూడా అసెంబ్లీలో మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ద్వారా అందజేసి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 మెగా డిఎస్సిని కూడా అమలు చేస్తున్న సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రైవేటు కంపెనీలలో ఉద్యోగ కల్పనకు సమన్వయం చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద నిరుద్యోగ యువతి యువకులకు ఇక్కడ జాబ్ మేళను ఏర్పడేసిన క్రమంలో జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ విభాగము, ఎంప్లాయ్మెంట్ అధికారిగా ఉన్నటువంటి రాఘవేంద్ర గారు అందరి కృషితోటి ఇక్కడ 1000 మంది పైన రావడం జరిగింది. నిరుద్యోగ యువతి యువకులు 46 కంపెనీలు ఈరోజు వారి పేర్లు నమోదు చేసుకుంటున్నాయి. సాయంత్రం వరకు స్క్రీనింగ్ జరిగి అందరికీ ఉద్యోగ కల్పన చేయాలని ఇవ్వాలని చెప్పని కోరడం జరుగుతూ ఉంది.
ఇక నుంచి ప్రతి 6-8 మాసాలకు ఒక జాబ్ మేళని ఈ ప్రాంతంలో ఏర్పడేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ కల్పనలో అవకాశం కల్పించాలని చెప్పని అధికార యంత్రాంగాన్ని కూడా కోరడం జరిగింది. ఈ సందర్భంగా యువత కూడా క్రమశిక్షణతో తమ తల్లిదండ్రులు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని మమ్ము చేయకుండా సక్రమ మార్గంలో నడవాలని చెప్పని, పెడదారిన యువత వెళ్లకుండా ఉండాలని చెప్పని కూడా కోరడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పి అనుకున్న క్రమంలో ఈ ప్రాంతంలోని యువత కూడా చక్కటి స్నేహాలతోటి చక్కటి దారిలో ప్రయాణం చేయాలని చెప్పండి. ఉద్యోగాలు పొందలేని వారు ఉపాధి పరిశ్రమలు ముందుకు వస్తే వారి కూడా ఉత్సాహంగా ప్రోత్సాహంగా ప్రభుత్వ పక్షాన్ని నిలబడతామని చెప్పని యువతకు ఈ సందర్భంగా తెలియపడం జరిగిందన్న మాట కూడా చెప్తూ, ఈరోజు ఇక్కడ జాబ్ మేళా ఏర్పాటు చేయడం ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువతి యువకులకు చక్కటి సదావకాశంగా మేము భావిస్తూ ఉన్నాం. అనేక మంది వచ్చినటువంటి వారికి ఉద్యోగాలు రావాలనుకున్న అందరూ కూడా శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో వేములవాడ